వందనాలండి. ఈరోజు ఆరాధన గురించి ఇంకా కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఎందుకంటే ఆరాధన మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైంది. ఆరాధించేవారంటే దేవుడికి ఇష్టం. మనం పూర్ణ హృదయంతో ఆరాధిస్తేనే మన దేవుని గురించి తెలుసుకుంటాము. ఆయన సన్నిధికి మన ప్రార్థన వెళ్తుంది. యోహాను 4:24లో నిన్న కూడా చదువుకున్నాము. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను అనెను. దేవుడు ఎలా ఉంటాడు అనే ప్రశ్నకు సమాధానం దేవుడు ఆత్మ. మానవాళి అనునిత్యం ఎదుర్కొంటున్న తప్పులు పరిధుల ఆధీనంలో ఉన్న ఒక సామాన్య మానవునిగా కాక దేవుడు అన్ని సమయాల్లో, అన్ని స్థాయిలలో, ఏకకాలంలో అదృశ్య రూపంలో ఉన్నాడు. ఆయన సర్వ సృష్టికర్త, సర్వవ్యాపి, సర్వజ్ఞాని, సార్వభౌముడు, అన్ని విషయాల్లో పరిపూర్ణుడు. అందుకే ఆయనను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. మానవుడు శరీరము, మనస్సు, ఆత్మ కలిగి ఉన్నాడు కాబట్టి మనం ఆయన ఆరాధించినప్పుడు పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ మనసుతోనూ ఆరాధించాలి. ఎక్కడా మనలో వేషధారణ, భక్తి పరులమనే నటన ఉండకూడదు. మన ఆత్మ దేవుని ఆత్మతో సంబంధం కలిగి ఉండాలి. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆయన స్వరం విని విధేయత చూపించిన వారు దేవుని చిత్త ప్రకారమైన ఆరాధన చేయగలరు. నిజమైన ఆరాధనలో రెండు లక్షణాలు ఉండాలి. అవి చూద్దాము. మొదటిది, మానవులు తాము చేసిన చట్టాలు, వారు ఏర్పరచుకున్న ఆచారాలు పాటిస్తూ ఉంటారు. కానీ మన ఆత్మ ద్వారా ఆయనకు పరిచర్య చేస్తూ, ప్రార్థిస్తూ సహవాసం చేయాలని ప్రభు చెప్పాడు. రెండవది, చాలామంది తాము చేసే ఆరాధన క్రమం సరైందని అనుకుంటారు. కానీ దేవుని చిత్త ప్రకారం ఆయన లక్షణాలకు సరిపడేదిగా ఉండాలి. ఆయన దైవ లక్షణాలు, వ్యక్తిత్వము సరిగ్గా అర్థం చేసుకోగలిగితే మన ఆరాధన క్రమము సరైనదిగా ఉండి ఆరాధన హృదయ అంతరంగాల నుండి వస్తుంది. ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి. మూడవది, మనలను మనం సజీవ యాగంగా సమర్పించుకోవాలి. ఇది మనం ఎప్పుడైతే రక్షణలోకి వచ్చామో అప్పటి నుంచి మనల్ని మనం సమర్పించుకోవాలి సజీవ యాగముగా. అంటే మనల్ని కంప్లీట్గా పరిశుద్ధంగా ఆయనకు సమర్పించుకోవాలి. నాలుగవది, ఆయన సన్నిధిలో విశ్రమిస్తూ ఆయన కొరకు ఎదురు చూస్తూ నూతన గీతాలు పాడాలి. హృదయం ఆనందంతో పరవశించాలి. ఐదవది, మనల్ని మనం తగ్గించుకోవాలి. పాత నిబంధన కాలంలోని కొన్ని ప్రార్థనలు గమనిస్తే వారు దేవుని ఎదుట ఎంతగా తగ్గించుకున్నారో అర్థమవుతుంది. అంతేకాకుండా రెండవ దినవృత్తాంతంలో 7:14లో ఒక రూల్ చెప్తారు. మనల్ని మనం నా పేరు పెట్టుబడిన దేవుడే స్వయంగా చెప్తున్నాడు, నా జనులు తము తాము తగ్గించుకొని తమ చెడు వీడి విసర్జించి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన మన ప్రార్థనలు ఆలకించి మన దేశాన్ని బాగు చేస్తాడు అని చెప్పబడింది. మరి మనమందరం కూడా ఆ విధంగా ప్రార్థన చేయాలి.
ఇంకొకటి ఆరవది, దేవునితో సన్నిహిత సంబంధం ఏర్పరచుకొని ఆయన్ని సంతోషపెట్టేవారిగా ఉండాలి. మనం పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో, సత్యంతో ఆరాధిస్తే దేవుడు తప్పనిసరిగా సంతోషిస్తాడు. ఆ విధంగా మనం ఆరాధించాలి అని నేర్చుకుందాం. ప్రార్థన చేద్దాం. దయమయుడా యేసు నాయన తండ్రి, ఆరాధన గురించి ఇంకా కొన్ని అంశాలు నేర్చుకునే దానికి అవకాశం ఇచ్చినందుకు మీకు స్తోత్రం నాయన. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో మేము మిమ్మల్ని ఆరాధించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.